Most awaited movie SSMB29. Director Rajamouli దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇందులో గ్లోబల్ బ్యూటీ Priyanka Chopra కథానాయికగా నటిస్తుంది. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ వేగవంతంగా జరుగుతుంది. ఈ క్రమంలోనే ఈ మూవీ గురించి రోజుకో న్యూస్ ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. తాజాగా ఓ క్రేజీ రూమర్ నెట్టింట హల్చల్ అవుతుంది. సూపర్ స్టార్ Mahesh Babu నటిస్తున్న లేటెస్ట్ మూవీ SSMB29. Director Rajamouli తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. కొన్ని నెలలుగా పలు దేశాల్లో ఈ మూవీ షూటింగ్ వేగవంతంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇందులో మహేష్ సరసన గ్లోబల్ బ్యూటీ Priyanka Chopra నటిస్తుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రీ లుక్ పోస్టర్ మరింత హైప్ క్రియేట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా యాక్షన్ అడ్వెంచర్ డ్రామాగా రాబోతున్న ఈ సినిమా గురించి ఇప్పుడు మరో న్యూస్ వినిపిస్తుంది. ఈ సినిమాలో మహేష్ బాబును ఇంతకు ముందు ఎప్పుడు చూడని అవతారంలో చూపించబోతున్నారని తెలుస్తుంది. అలాగే ఈ సినిమా ఆఫ్రికా అడవిలో షూటింగ్ చేస్తున్నారని సమాచారం. వచ్చే నెలలో ఈ మూవీ నుంచి టీజర్ రానున్నట్లు టాక్. ఇదిలా ఉంటే ఈ సినిమాలో Priyanka Chopra, Mahesh Babu ఇద్దరితో ఓ ఫోక్ సాంగ్ ఉంటుందని టాక్. ఈ మాస్ పాటకు రాజు సుందరం కొరియోగ్రఫీ అందించనున్నారని, హైదరాబాద్ లోని విలాసవంతమైన సెట్ లో ఈ సాంగ్ షూట్ చేస్తున్నారని తెలుస్తుంది. దీంతో ఇప్పుడు ఈ సాంగ్ అప్డేట్ పై మరింత హైప్ క్రియేట్ అయింది. ఆస్కార్ విజేత Keeravani గారు Mahesh Babu, ప్రియాంక కోసం మంచి మాస్ బీట్ రెడీ చేశారని, ఇందులో హై ఎనర్జీ జానపద పాటగా ఉంటుందని సమాచారం.